మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రాష్ట్రంలో మరి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా ఏక మొత్తంలో చెల్లించాలి. ఎట్లయితే 30,000 కోట్లు మరి రుణమాఫీ ఒకటేసారి చేసిండ్రో, మరి అదేవిధంగా గత ప్రభుత్వం మరి నిర్లక్ష్యం వల్ల పేరుకపోయినటువంటి పెండింగ్ బిల్లులు, జీపీఎఫ్ డబ్బులు, మన డబ్బులు, మెడికల్ బిల్లులు, సరెండర్ బిల్లులు ఇవన్నీ కూడా దాదాపుగా 1000 నుంచి 1400 కోట్లు ఉంటాయి. ఇవి కూడా ఒకేసారి చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అవి కూడా దసరా లోపే చెల్లింపు జరిగే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. ఒకవేళ అది జరగకుండా కూడా ఏ విధంగా మరి సాధించుకోవాలో ఆ విధమైన ఉద్యమ కార్యాచరణ కూడా మరి జేఏసీ పక్షాన, అదేవిధంగా పీఆర్టీయూ పక్షాన కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గత పీఆర్సీ 30% తీసుకున్నాం. మరి గత పీఆర్సీ కంటే మెరుగైనటువంటి పీఆర్సీని ఇప్పుడు సాధించుకోబోతున్నాం. మరి ఈ ప్రభుత్వం మరి వచ్చిన తర్వాత మొదటి తారీఖు వేతనాలు అని ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నది. మరి అందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూనే మరి మిగతా వాటిపైన కూడా దృష్టి పెట్టాలని మనం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి అంతేకాకుండా పెండింగ్లో ఉన్నటువంటి హెల్త్ కార్డ్స్ ఖచ్చితంగా ఈ సంక్రాంతి లోపు మరి వాళ్ళ మనకు పూర్తి నగదు రహిత హెల్త్ కార్డులు ఇవాళ రాబోతున్నాయి అనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ మనం ఒక్క పైసా కూడా ఏ హాస్పిటల్లో చెల్లించాల్సిన అవసరం లేదు. కార్డు పట్టుకొని ఏ హాస్పిటల్ పైనా కూడా ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో కూడా ఏ రాష్ట్రంలో అయినా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా మరి ఆ కార్డు, ఆ హెల్త్ కార్డు అటు మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు, ఎయిడెడ్ ఉపాధ్యాయులకు, అదేవిధంగా మరి గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా హెల్త్ కార్డు వచ్చే విధంగా మరి సంఘం కృషి చేస్తున్నది. తప్పనిసరిగా గురుకులాల పాఠశాలకు మరి 010 వేతనాలు, మరి ఎయిడెడ్ టీచర్లకు, మోడల్ స్కూల్ టీచర్లకు అందరికి కూడా 010 ద్వారా వేతనాలు, హెల్త్ కార్డ్స్ ఇవి తప్పనిసరిగా ఇప్పించే బాధ్యత పీఆర్టీయూ సంఘాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఏ సమస్య అయినా మరి పీఆర్టీయూ సంఘం ద్వారా సాధించబడుతుంది. మరి వాళ్ళ పీఆర్టీయూ సంఘాన్ని కాపాడుకోవాలని చెప్పి మరి గురుకుల ఉపాధ్యాయులకు, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు కూడా తెలియజేస్తూ, మరి నిన్న మొన్న పేపర్లలో వచ్చినటువంటి రేషనలైజేషన్ జీవోను మరి పూర్తిగా పీఆర్టీయూ సంఘం వ్యతిరేకిస్తా ఉన్నది. రేపు ఖచ్చితంగా అధికారులను కలిసి ఈ జీవోను యథా మరి ఇచ్చినట్టు యాజ్ it గా కాకుండా మార్పులు చేస్తూ మరి ఎవరైతే ఎక్సెస్ ఉన్నారో వారిని మాత్రమే ఎంతైతే అవసరం ఉన్నదో అంతవరకు మాత్రమే సర్దుబాటు చేయాలి తప్ప పూర్తి స్థాయిలో రేషనలైజేషన్ అనేది సంఘ పక్షాన ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనీయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తాత్కాలిక సర్దుబాటు తప్ప పూర్తి స్థాయి రేషనలైజేషన్ అనేది మరి ఉండదు. ఆ విధంగా పిఆర్టీ సంఘం చూసుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఏదేమైనా మరి వాళ్ళ పిఆర్సీ బెనిఫిట్స్ కూడా ఖచ్చితంగా, ఎందుకంటే అక్టోబర్ నుంచే మనకు ఐఆర్ కూడా అమలైంది కనుక అక్కడి నుంచే క్యాష్ బెనిఫిట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మరి నగదు అక్టోబర్ నుంచి వచ్చినప్పుడు ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో కొత్త పిఆర్సీ బెనిఫిట్స్ రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు కూడా పూర్తి స్థాయిలో మరి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు కూడా ఉపాధ్యాయులందరికీ కూడా కొత్త పిఆర్సీ ప్రయోజనాలు వచ్చే విధంగా నూతన పిఆర్సీ జీవో వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మన జీవోలు మనం తెస్తున్నాం, సోషల్ మీడియాలో ప్రచారం వేరే మరి ఇతరులు చేసుకుంటా ఉన్నారు, మనం కొంచెం సోషల్ మీడియాలో వెనుకబడుతున్నాం, జీవోలు తేవడంలో ముందుంటున్నాం. ఈ జిల్లాలో నకిరేకల్ మండలంలో సభ్యత్వానికి వచ్చినప్పుడు మరి ఇక్కడ నకిరేకల్ మరి బాధ్యులు అందరూ ఉన్నారు. నన్ను నకిరేకల్ హై స్కూల్లో స్కావెంజర్లు కావాలి సార్ అని అడిగితే ఆగస్టు మొదటి వారంలో ఖచ్చితంగా స్కావెంజర్లు ఉచిత కరెంటు జీవో వస్తుందని చెప్పి ఆ స్కూల్లో చెప్పిన అదే పద్ధతిలో ఆగస్టు మొదటి వారంలో జీవో వచ్చిందా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. మరి ఆ పాఠశాలలో చెప్పినటువంటి విషయాన్ని మరి మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. మరి వాళ్ళ వొకేషనల్ ఉపాధ్యాయులు కూడా మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ అయిందో మరి వారికి పాత పెన్షన్ వచ్చే విధంగా కోర్టు ఉత్తర్వులను అనుసరించి మరి అది ప్రాసెస్లో ఉన్నది, ఆ జీవో కూడా ఇప్పించబోతున్నాం అనే విషయాన్ని మరి తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదేమైనా సరే ఆ స్కావెంజర్లు కూడా అన్ని స్కూళ్ళల్లో మరి నియామకాలు జరిగినాయి. మరి వేతనాలు కూడా 130 కోట్లు మరి నిన్ననే మరి కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళు కూడా మొదటి క్వార్టర్ మరి ఆల్రెడీ రిలీజ్ చేసిండ్రు. మరొక 2 నెలల్లో డిసెంబర్లో మిగతా కంటింజెన్సీ కూడా మరి హెడ్ మాస్టర్ల అకౌంట్లలో వేస్తామని చెప్పి నిన్ననే కమిషనర్ గారు చెప్పిండ్రు. అదేవిధంగా ఈ బిల్లులు కూడా మరి ప్రాసెస్లో ఉంది, వాళ్ళ వేతనాలు కూడా ఈ వారంలో విడుదల కాబోతున్నాయి అనే విషయాన్ని మరి సందర్భంగా నిన్ననే మాట్లాడినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. స్కావెంజర్ల జీతాలపై కూడా ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, ప్రభుత్వం ఆల్రెడీ మంజూరు చేసింది. అవి బిల్ పాస్ కావడమే ఆలస్యం ఉంది, అవి కూడా హెడ్ మాస్టర్ల అకౌంట్లోకి రాబోతున్నాయి అనే విషయాన్ని మరి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ విధంగా PRTU సంఘం అనేది ఇవాళ స్థాపించి 52 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో మరి 1,02,000 మంది ఉపాధ్యాయులు పనిచేస్తే అలా 70,000 మంది ఉపాధ్యాయులు సంఘ సభ్యులుగా ఉన్నారు. అంటే ఇది ఆ సంఘం మరి వాళ్ళ సంఘ నియమావళిని పాటిస్తూ మరి వాళ్ళ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుపుకుంటూ మరి వాళ్ళ అధిష్టానం అనే పదం లేకుండా మరి వాళ్ళ సామాన్య స్థాయి నుంచి ఇవాళ మండల స్థాయి నుంచి కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఎన్నికలు జరుపుకుంటూ మన సంఘ నిర్మాణాన్ని మనం పటిష్టంగా ఉంచుకున్నాం. కాబట్టి క్షేత్రస్థాయిలో ఇవాళ మండల శాఖల అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా మరి వాళ్ళ పనితీరు వల్ల ఇవాళ సంఘాన్ని మనం మరి ఇవాళ ఉన్నత స్థాయిలో ఉంచుకున్నాం. భవిష్యత్తులో ఇవాళ మరింత మరి ఉన్నత స్థాయికి సంఘాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఇవాళ జరుగుతున్నటువంటి సోషల్ మీడియా ప్రచారాలలో మనం కూడా యాక్టివ్గా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మనమేమో చదువుతాం, వదిలేస్తాం, మరి ఇతర సంఘాలు మాత్రం ఒకటో ఇద్దరు ఉంటాడు కానీ వాడు ఆ ఒక్క మెసేజ్ అలా 100 మంది మెదడులను చెడగొడతా ఉంటది. ఇవాళ వాడు ఎవడో ఒక్కడు మెసేజ్ పెడితే నాకే ఒక 100 ఫోన్లు వస్తూ ఉంటాయి. మరి వాళ్ళ క్షేత్రస్థాయిలో జిల్లా వాళ్లకు మండల వాళ్ళకు ఇంకా ఎన్ని మరి ఫోన్లు వస్తాయి. మరి ఇవన్నీ ఆలోచించండి. ఇవాళ సోషల్ మీడియాలో కూడా మనందరం ముందుగా ఉండాలి. ఆ విమర్శలను సోషల్ మీడియాలోనే ఎదుర్కొట్టాలి, తిప్పికొట్టాలి, ఎదుర్కోవాలని చెప్పి తెలియజేస్తూ సోషల్ మీడియా వేదికగా కూడా PRTU ముందుండే విధంగా మరి వాళ్ళ మీ అందరూ పనిచేస్తారని ఆశిస్తా ఉన్నా. మరి ఏదేమైనా మరి నిన్న మరి ఈ జిల్లాలో మరి వాళ్ళ గత 2-3 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పరిణామాలు అవన్నీ కూడా మనకు తెలుసు. మరి వాళ్ళ ఏదేమైనప్పటికీ కూడా మరి నిన్న జరిగినటువంటి మండల శాఖల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా మరొక ఎన్నికలు అనేది లేకుండా మనమే మెజార్టీ అభిప్రాయం ప్రకారం మరి అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకోవాలని చెప్పి అందరూ కూడా సహకరించి మరి నన్ను ఆహ్వానించడం జరిగింది. మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరూ కూడా మరి వాళ్ళ బరువు దించుకున్నారు. ఎన్నికలు జరిగితే మీకు ఇబ్బంది అవుతుందని చెప్పి మీ భారం అయితే దించుకున్నారు, కానీ ఆ భారం అంతా మరి నా పైన పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైతే నిన్నటి వరకు స్ట్రెస్గా ఫీల్ అయ్యారో ఆ స్ట్రెస్ అంతా కూడా నా ఒక్కడిపైకి వచ్చిందని నేను భావిస్తూ ఉన్నా. మరి ఏదేమైనా ఇవాళ మెజారిటీ అభిప్రాయాలను గౌరవించడం అనేది మరి అదొక సరైనటువంటి పద్ధతి. మన పార్లమెంట్ కూడా మెజారిటీ is లా అనే అంశాన్ని మరి తెలియజేస్తూ ఉన్నది. మరి ఇవాళ అందరు కూడా నేను ఎందుకంటే నిన్న చేసినప్పుడు మీరు ఎవరి పేరు చెప్పినా ఓకే సార్ అని చెప్పి కూడా చాలామంది అంటే కూడా నేను ప్రతి ఒక్కరిని కూడా మీ చాయిసే ఫస్ట్, ఆ తర్వాతనే నా చాయిస్ అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మీకు స్వేచ్ఛగా చెప్పండి అని చెప్పి ఆ స్వేచ్ఛగా అన్ని అభిప్రాయాలు అయితే మరి తీసుకున్నాం. తీసుకున్న సందర్భంగా మరి పూర్తి స్థాయిలో మరి నా పైన నమ్మకం ఉంచినందుకు మండల శాఖ అధ్యక్ష కార్యదర్శులకు మరి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ మరి మీరు ఇచ్చినటువంటి తీర్పునే మరి నేను వెలువరిస్తా ఉన్నా. మరి మీ తీర్పును గౌరవించడం నా బాధ్యత కాబట్టి దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను కూడా అన్నింటినీ కూడా నేను మరి ఇటు అటు ఇటు అటు ఒక 24 గంటలు దాదాపుగా ఒక 18 గంటలు అనుకుంటా నిన్నటి నుంచి మరి ఒక ఇబ్బందికరమైన అంచనాలలో మరి దాన్ని ఏ విధంగా విశ్లేషించాలి, ఏ విధంగా చేయాలని మరి అన్ని రకాలుగా ఆలోచించి ఒక నమ్మకం అయితే నా పైన ఉంచారు. ఏ నిర్ణయం తీసుకున్నా సంఘం కోసమే తీసుకుంటారనే మరి నిర్ణయం నా పైన ఉంచారు కాబట్టి మరి మీరందరూ కూడా సరే కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, తర్వాత వాళ్ళ సర్వీస్లను మనం ఏ విధంగా తీసుకోవాలనే దాంట్లో తప్పకుండా మరి అందరికీ సరైన న్యాయమే జరుగుతుంది. ఈ యొక్క టర్మ్ కాగానే తర్వాత సర్వీసు ఏం పోదు, ఇంకా తర్వాత తర్వాత అవకాశాలు వస్తూనే ఉంటాయి. మరి వాళ్ళ ఏదైనా సరే మరి మీ అందరి తీర్పును మరి నేను మరి మీ ముందు ఎందుకంటే పెడుతుంటారు, మరి కానోళ్ళు మాత్రం నన్నే కొంచెం తిట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఏది ఏమైనా సరే ఆ భారం మరి మోయడానికి సిద్ధంగా కూడా ఉన్నా సరే మరి ఇవాళ జరిగినటువంటి దాంట్లో కొన్ని మరి ఈక్వేషన్స్ను మరి అటు ఇటుగా చేసుకొని ఇవాళ మరి జిల్లా సంఘ అధ్యక్షులుగా ఫణికుమార్ గారిని, ప్రధాన కార్యదర్శిగా మరి జానారెడ్డి గారిని మరి ప్రకటిస్తా ఉన్నాం. శ్రీనివాస్ గారు, ఓరుగంటి శ్రీనివాస్ గారు మరి గౌరవ అధ్యక్షులుగా మరి కొనసాగాలని జనవరిలో వారి రిటైర్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత మరి కిరణ్ గారు దేవరకొండ నుంచి బదిలీపై వచ్చిన కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా పరమేష్ గారు, తరాల పరమేష్ గారు జిల్లా అసోసియేట్ అధ్యక్షులుగా ఉండాలని చెప్పి మిగతా అందరి సర్వీసెస్ కూడా రాష్ట్ర స్థాయిలో సరైన వేదిక పైన సరైన నిర్ణయాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళా నేను ఇంకోసారి రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత కొత్త కమిటీలో అందరికీ మరి స్థానాలు కల్పిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకసారి ఈ నిర్ణయాన్ని మీరు చప్పట్ల రూపంలో ఆమోదిస్తారని నేను ఆశిస్తున్నా. Thank you. జై తెలంగాణ, జై PRTU.